కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ దివస్ కార్యక్రమాల స్ఫూర్తితో mangalagiri tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి నగరంలోని తాడేపల్లి పశువైద్యశాల ఆవరణలో vijayawadaకు చెందిన Potti Sriramulu Engineering కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి తాడేపల్లి పశువైద్యశాల వైద్యాధికారి డాక్టర్ నరేంద్ర రెడ్డి మొక్కలు నాటి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో Potti Sriramulu Engineering కళాశాల NSS coordinator Srikanth Reddy, Bhimireddy Ramireddy, Subrahmanyam, Srinivasa Reddy, Mohan Babu, Jaganmohan Rao, Srinivas Naidu, NSS విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ నరేంద్ర రెడ్డి, మండల పశువైద్యాధికారిగా పనిచేస్తున్నాను తాడేపల్లి పశువైద్యశాలలో. ఈరోజు మన Potti Sriramulu Engineering కళాశాల నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ పరిసర ప్రాంతాలు మరియు పశువైద్యశాల ఆవరణ అంతా పరిశుభ్రం చేయటము మరియు మొక్కలు నాటడం అనేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మీరు చేపట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వారు మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ఈ స్వచ్ఛతా దివస్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర ఇటువంటి కార్యక్రమాల్లో భాగంగా పిల్లలకు సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతను, పర్యావరణాన్ని పరిరక్షించడము, వీటన్నిటినీ మీరు ప్రాక్టికల్గా వాళ్ళకు అలవాటు చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. దీనిలో పార్టిసిపేట్ చేసేటువంటి పిల్లలకు కూడా నా హృదయపూర్వక అభినందనలు. వాళ్ళు కూడా ఇప్పటి నుంచే మంచి సమాజం కోసం, మంచి పర్యావరణం కోసం, మంచి వాతావరణం కోసం, మంచి సమాజం కోసం కృషి చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే అన్ని ఆఫీసులు, అన్ని పబ్లిక్ ప్లేసెస్ అన్నీ కూడా పిల్లలను తిప్పేసి వాళ్ళను గ్రామాలలోకి, గ్రామ పరిస్థితులను అన్నింటినీ చూపిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఈ పిల్లలు కూడా మంచి సమాజాన్ని, ఎటువంటి చెడు వ్యసనాలు లేకుండా, ఎటువంటి చెడు ఆలోచన లేకున్నటువంటి మంచి సమాజాన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి ఈ పరిసరాల పరిశుభ్రత అనేది చాలా బాగా దోహదం చేస్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు Potti Sriramulu కళాశాల వారికి మరియు ఎన్జిఓస్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా వారి ఎన్ఎస్ఎస్ యాక్టివిటీని దగ్గరుండి నిర్వహించినటువంటి శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Potti Sriramulu Engineering కళాశాల విద్యార్థిని విద్యార్థులు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర మిషన్ ఆధ్వర్యంలో భాగంగా ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేయడమే కాకుండా ఇక్కడ మండల పశు వైద్యశాల ఆవరణలో డాక్టర్ గారు పర్యవేక్షణలో ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించి మంచి వాతావరణాన్ని కల్పించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి చేయూతనివ్వాలని, చిన్నప్పటి నుంచే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుని సమాజం పట్ల మంచి అవగాహనతోటి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఈ NSS programme coordinator Srikanth Reddy గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం. దీన్ని కూడా ప్రభుత్వం గుర్తించాలి. అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పిండ ప్రదానం చేసే ఈ ఈ ఈ ఏరియాలో ఇక్కడ దాతలు ఇక్కడ షెడ్లు నిర్మించి మంచి వాతావరణాన్ని ఇస్తే ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు, మద్యపానం, ధూమపానం చేస్తున్నారు. దీనివల్ల పర్యావరణానికి హానికరమే కాకుండా ఆ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీన్ని నివారించడానికి రెవెన్యూ పోలీస్ అధికారులు తక్షణం చర్యలు తీసుకుని ఇటువంటి వాటిని ప్రోత్సహించాలి. ఈ విద్యార్థిని విద్యార్థులకి మరింత చేయూతనిచ్చుటకు అధికారులు తీసుకునే చర్యలు దోహదపడతాయని ఈ సందర్భంగా వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ.
వద్దామని ప్లాన్ వేసాం.
అమ్మా
4 ఇయర్స్ తర్వాత వద్దామని ప్లాన్ వేసాం.
ఓకే.
అప్పుడు వచ్చి తినేసి వెళ్తాం.
ఏ వాటర్ తీసుకొని రావా?
అలా వాళ్ళు
సుము, వాటర్.
మంచి ఎక్స్ట్రా వద్దు. సరేనా, నేనేం చెయ్యను.
పెన్నున్నా EPDC, environment protection and development council.
Sir పిలుస్తారు.